Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మనము లాస్ట్ టైం పెట్టిన మూడు వందల నలభై తొమ్మిది రూపాయల sale వీడియో అయితే మాత్రం వచ్చిన రెస్పాన్స్ అయితే మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మాకు తెలుసు ఆ వీడియో చాలా బాగుంటుంది, చాలా కలెక్షన్ సూపర్ గా ఉంది, చాలా మందికి రీచ్ అయ్యిద్ది అనుకున్నాం. కానీ కానీ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా మంది వచ్చారండి. Three forty nine three forty nine saris కావాలని చెప్పేసి మీరు నమ్ముతారో లేదో మాకైతే తెలియదు, కానీ అందులో కలెక్షన్ మాత్రం టూ అవర్స్ లో సోల్డ్ అవుట్ అనమాట. నిన్నటి రోజున సండే అడిగారు రమ్మని చెప్పేసి, ఆఫ్టర్నూన్ నుంచి నేను కూడా వద్దాం చాలా ట్రై చేశాను, కానీ ఇంట్లో నాకు కుదరక నేను రాలేదనమాట. మార్నింగ్ నుంచి ఇంకా మేము అనుకున్నాం వీడియో, కానీ three forty nine sale run అవుతూనే ఉంది, వస్తూనే ఉన్నారు కస్టమర్స్, సిట్టింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. నేను సోమవారం గట్టు బిజీ ఉన్నాను. ఎట్టకేలకు ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అవుతుంది, ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నాం అనమాట. త్రీ ఫార్టీ నైన్ స్టాక్ మళ్ళీ తప్పలేదండి, మళ్ళీ తిరిగి బేల్స్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. త్రీ ఫార్టీ నైన్ స్టాక్ అయితే రీస్టాక్ అయ్యింది. చాలా మంది కస్టమర్స్ అండ్ వాట్సాప్ లో మనకైతే వెయిటింగ్ లో ఉన్నారనమాట. అండ్ వాళ్ళందరికీ చెప్తున్నాము వచ్చేసేయండి, ఆన్లైన్ లో కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంతకీ షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market, మన Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. మనం చెప్పిన మాట సండే హ్యాపీగా రండి, దూరం నుంచి ఎక్కువ వర్క్ జరుగుద్దని ఎన్నోసార్లు చెప్పాము. ఆ మాట మాత్రం చాలా మంది కనెక్ట్ చేసుకుంటున్నారండి. చక్కగా ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు హ్యాపీగా సండేస్ వస్తున్నారనమాట. మామూలు రోజుల్లో ఎంత ఫ్లోటింగ్ ఉంటుందో సండే రోజు అంతకు మించి ఉంటుందన్నమాట. పైన కట్స్ కూడా ఫుల్ బేరాలు అయితే జరుగుతున్నాయి. కట్ శారీస్ లోంచి కూడా మీకు రేపటి నుంచి ఫుల్ వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి అనమాట. అండ్ కట్ బిట్స్ నుంచి కట్ శారీస్ వరకు మనకి అన్ని ప్రైజెస్ లో ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది మన వీడియో నెంబర్ వచ్చేసరికి మూడు వందల పదకొండో వీడియో. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉందా అండి?
ఉంది మేడం.
సో తొమ్మిది చీరలు ఎవరైతే తీసుకో, లాస్ట్ టైం అయితే ఆ రోజంతా నేను అనుకున్నా four forty nine, four double nine ఈ టూ ప్రైజెస్ ని త్రీ ఫార్టీ నైన్ కి తీసుకోవడం అనేది రియల్లీ అసలు అది ఎంత టఫ్ అనిపించింది. కానీ ఇచ్చారు మన కోసం. అప్పటికప్పుడు నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అడిగిన తర్వాత కూడా నేను సారీ చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే తొమ్మిది చీరలు అంటే వెయిట్ పెరిగిపోయింది, ట్రాన్స్పోర్ట్ ఇంకా ఫ్రీగా, అది కూడా ఫోర్ డబల్ నైన్ చీరలు ఉన్నాయి, అందులో ఫోర్ ఫార్టీ నైన్ చీరలు ఉన్నాయి. సో రియల్లీ అమేజింగ్ అండి. అండ్ మన కోసం అయితే ఇప్పుడు కూడా కస్టమర్సే అనమాట సాక్రిఫైస్ అయితే చేశారు. కామెంట్స్ అయితే లవ్లీ కామెంట్స్ అండి. కస్టమర్లు అయితే ఎంత మంచి మంచి మాటలు అంటే ఫుల్ బూస్టప్ అండి. బూస్ట్ అంతా మా దగ్గరే ఉన్నట్టుంది మీరు చెప్పే మాటలకి. వీరు తక్కువ ప్రైస్ ఇస్తారు, రీజనబుల్ ఇస్తారు, ఇంతకన్నా ఇంకా ఎవరు ఇవ్వరు ఇవ్వలేరు. అసలు అభయ ఆంజనేయకి మేము ఫుల్ కనెక్ట్ అయిపోయాం, బెస్ట్ షాపు, ఇంకా ఇంకా చాలా చెప్పారు. నాకైతే కొన్ని గుర్తులేదు. మీరు ఎంత చెప్పినా కూడా నిజంగా ఇవన్నీ కూడా వీళ్ళకి వర్తబుల్ అనమాట. రియల్లీ రియల్లీ ఇప్పుడు ఏంటంటే తొమ్మిది కన్నా ఎక్కువ తీ
ఇంకొకటి ఏంటంటే దాంట్లోనే ఒక్కళ్ళు కామెంట్ పెట్టిన దాంట్లో అది మీరు బ్యాడ్ అనుకోండి గుడ్ అనుకోండి, వాళ్ళు ఏం చెప్పారంటే అన్నా మేము త్రీ డబల్ నైన్ కొన్నాము అది ఇదే ఐటమ్ని, మీరు ఇప్పుడేమో త్రీ ఫార్టీ నైన్ పెట్టారు, మాకు లాస్ కదా. అప్పుడు మనకి ప్రైస్ ఎక్కువలో వచ్చిందండి, అందుకోసం అనేసి ఆ ప్రైస్లో పెట్టాం. ఇప్పుడు ప్రైస్ తగ్గించి వచ్చింది కాబట్టి ఇప్పుడు తక్కువకి ఇస్తున్నాము.
ఎక్కువ తీసుకున్నారు ఇంకా.
ఇప్పుడు బల్క్ ఎక్కువ తీసుకున్నాం, అప్పుడు లిమిటెడ్ స్టాక్ తీసుకోవడం వల్ల మనకు కూడా రేట్ ఎక్కువలో వచ్చింది. అందుకోసం ఆ రోజున త్రీ డబల్ నైన్ పెట్టాం. ఇప్పుడు మనం కూడా ఫుల్ కలెక్షన్ కొన్నాం, దాదాపు ఒక టూ థౌసండ్ శారీస్ కొన్నాం కాబట్టి మనకి ఇప్పుడు తక్కువకి వచ్చింది, మనం అలానే తక్కువకి ఇస్తున్నాము అంతే.
తక్కువ వచ్చింది విత్ వెరీ లెస్ మార్జిన్స్ అయిపోయినాయండి. ఎందుకంటే ఎక్కువ మంది కనెక్ట్ చేసుకుంటున్నారు, ఎక్కువ మంది ఎడిట్ అయిపోయారు, ఎక్కువ మంది వస్తున్నారు. తక్కువ ప్రైస్ అంటే అభయ ఆంజనేయ. అసలు వీరి షాప్ కి ఎనభై ప్లస్ ఒక ఆవిడ వచ్చి బిజినెస్ చేస్తారు. ఎంత బాగా వాళ్ళ ఓన్ వాళ్ళ మన వాళ్ళ దగ్గరికి వచ్చినట్టు వచ్చి కలెక్షన్ ఎత్తుకుపోతా ఉంటారు. తక్కువ ఎంత తక్కువ అమౌంట్ ఉన్నా కలెక్షన్ దొరుకుద్ది అనేది కస్టమర్లలో అది స్టాంపు ఫీడ్ అయిపోయింది అనమాట. సో రియల్లీ రియల్లీ హ్యాపీ అండి మీరు ఇంత కనెక్ట్ చేసినందుకు.
ఇంకొకళ్ళు చాలా మంది అడుగుతున్నారు, అన్న అందరూ వీడియోస్లో పార్సిల్స్ పెడుతున్నారు మీరు పెట్టరు అని. నేను పార్సిల్స్ ఎందుకు పెట్టను అంటే కస్టమర్స్ కోసం కాదండి, కాంపిటీటర్స్ కోసం. అంటే ఏం లేదు, ఆ కస్టమర్ దాని మీద పార్సిల్ మీద సడన్గా ఫోన్ నెంబర్ కనపడినా అది ఇంకొకరికి వెళ్ళిపోతుంది, అనవసరంగా ఫోన్ నెంబర్ డిస్పాచ్ తేడా కొడుతుంది అన్న ఒక్క రీజన్తో నేను ఎప్పుడూ పార్సిల్స్ పెట్టను.
ఉంటది కన్ఫర్మ్.
పార్సిల్స్ పెట్టాలంటే ఐదు నిమిషాల పనే, కానీ పార్సిల్స్ ఎప్పుడు నేను వీడియోస్లో పెట్టను. చాలా మంది అన్న పార్సిల్స్ ఎందుకని మీరు పెట్టరు, అందరు పెడుతున్నారు కదా. అందరు లెక్క వేరు, నా లెక్క వేరు. నేను ఎవరి నేమ్ని ఎవరి మొబైల్ నెంబర్ని నేను రివీల్ చేయను. అందుకోసమని మీది ఎప్పటికప్పుడు సీక్రెట్గానే ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు హ్యాపీగా సీక్రెట్గానే సేల్ చేసుకోవచ్చు.
సో తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే హోల్సేలర్స్ కి video call as usual provide అయితే ఉంటుందన్నమాట. సో చాలా డీటెయిల్స్ చెప్పేసాం కదండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే వచ్చేసేద్దాము. అండ్ బ్యూటిఫుల్ పింక్ అండి. అసలు pink and cream and pink ఈ రెండు కాంబినేషన్లు అయితే పట్టడం టఫ్ ఉందండి. ఒక పది ఫోటోలు వస్తే తొమ్మిది ఇవే పింకులు అండ్ గోల్డ్ కి పింక్ బార్డర్స్. అసలు అందుకే పింక్ ఎక్కువ ఉండేలా చూసుకున్నాం అనమాట. ఆల్ కలర్స్ కలిపామండి. మళ్ళీ హల్దీలకి ఎల్లో కూడా ఎక్కువ అడిగారనమాట. And full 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 video అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మిస్ కాకుండా అందరైతే ఫుల్ ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వాచ్ చేయండి. అండ్ పింక్ లో వేరొక డిజైన్, అలానే మనకి అసలు చూడండి, ఇది కూడా మనకి హనీ కలర్ కి pink colour border, really nice అండి, really nice. And next one వచ్చేసరికి బ్యూటిఫుల్,
ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, అలానే
ఒక్క నిమిషం అండి కాల్ చేస్తాను. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి రస్టర్డ్ పింక్ అండి.
కనకాంబరం షేడ్
అలానే లెమన్ ఎల్లో కలర్ అనమాట. అలానే మనకి వచ్చరికి ఐస్ బ్లూ షేడ్ కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందని. So next colour cream colour, ఆ లెమన్ ఎల్లో లెమన్ ఎల్లో ఇందులో డిజైన్ చేంజ్, ఇందులో డిజైన్ చేంజ్ అనమాట. And just price just price మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ తీసుకున్న సేమ్ ప్రైస్ అండి. ఎవరైతే ఎవరైతే తొమ్మిది తీసుకుంటారో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది ఆర్టీసీకి.
ఒకటండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, వస్తుంది అనే తీసుకోండి. మేడం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే వీడియో వినే పర్చేజ్ చేసుకోండి, వీడియో వినకుండా పర్చేజ్ చేసుకోవద్దు. ఎందుకంటే no any exchange, no any return. అన్నా మేము ఇలా అనుకున్నాం అలా వచ్చింది, అలా అనుకున్నాం ఇలా వచ్చింది, ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి దయచేసి వీడియోని క్లారిటీగా వినండి, వినే పర్చేజ్ చేసుకోండి.
పింక్ కి మెరూన్ బార్డర్.
సో పేస్టల్ కలర్స్ కూడా ఫుల్ డిమాండ్ అయితే పెరిగిందండి. పేస్టల్ కలర్స్ లో కూడా ఫుల్ చార్ట్స్ అయితే అంటే షేర్ చేయమంటున్నారు. అందుకే sea green, sea blue, lemon yellow colour, light pineapple shade, light pink colour, all colours.
కూడా ఓపెన్ చేద్దాం Madam.
తప్పకుండా అండి, తప్పకుండా ఓపెన్ చేయండి. అసలు పేస్టల్ కలర్స్ బాగా అడుగుతున్నారు.
ఇదిగోండి బ్లౌజ్.
అసలు ఇవి కట్టుకొని జ్యువెలరీ ఒకటే ఇలాంటివి పెట్టుకుంటున్నారు.
ఒకటండి, ఈ కలర్స్ ఎగ్జాక్ట్ గా వీడియోలో కానీ ఫోటోలు కానీ ప్లెయిన్ పేస్టీ కలర్స్ దిగట్లేదు. ఎగ్జాక్ట్ షేడ్స్ అయితే రావట్లేదు. ఎగ్జాక్ట్ ఎలా ఉందో మీకు అలానే కావాలంటే షాప్ గా విజిట్ చేసి చూసుకోండి. ఆన్లైన్ వాడికి అడగవద్దు,
సో అప్పటికి మనము కలర్స్ ఇవి ఇవని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
ఎందుకంటే కొంతమంది అన్న దాంట్లో లైట్ ఉంది, దీంట్లో లైట్ గా డార్క్ ఉంది, అంత ఎగ్జాక్ట్ షేడ్ దిగదు.
సేమ్ కలర్ కానీ డిజైన్ అయితే చేంజ్ అయ్యింది అనమాట.
పర్పుల్ కలర్
లావెండర్, మంచి pineapple yellow. So one more beautiful and మనకి ఐస్ బ్లూ షేడ్ కి పింక్. ఇది చూడండి హనీ కలర్ కి పింక్. అసలు పెళ్లి కూతుర్ని చేసినప్పుడు కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఎంత కట్టారోనండి, ఫుల్ ట్రెండింగ్ గా నడిచినాయి అనమాట. జస్ట్ మనం ఇస్తున్నాం three forty nine rupees only. అయ్యి బాబు, ఈ గోల్డ్ అండ్ పింక్ అయితే మామూలు డిమాండ్ సృష్టించలేదండి. Super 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 long frocks, half saris అన్ని మీరైతే బై చేసుకోవచ్చు. ఈసారి లెమన్ ఎల్లో కూడా చాలా మంది అడిగారు, అందుకని మనం ఫుల్ స్టాక్ అయితే తెప్పించాము. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పైనాపిల్ లో ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూడండి, అన్ని కూడా పైనాపిల్స్ అయితే వేస్తాము. చాలా మంది అడిగారు, ఏ కలర్ వాళ్ళకైనా పర్ఫెక్ట్ గా నప్పుతుంది అనమాట ఇది ఇది అనేది, అంటే ఈ రంగు అనేది. సో మిస్ చేసుకోవద్దండి. Four four different different designs అండి. So one more green and red. మళ్ళీ వచ్చింది మనకి గోల్డ్ కలర్ కి మనకి పింక్ కలర్. ఇది వచ్చరికి లైట్ లైట్ గ్రీనిష్ కలర్ అండి. చూడండి మనకి వచ్చరికి ఎల్లోకి గ్రీన్ కి ఎంత తేడా ఉందో. ఒక ఎల్లో మీకోసం ఓపెన్ చేస్తున్నాం, జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఇది మన వీడియో నెంబర్ వచ్చేసరికి లాస్ట్ మనం పెట్టింది మూడు వందల నలభై తొమ్మిది, మూడు వందల పదో వీడియోలో, మూడు వందల పదకొండో వీడియోలో కూడా మనం పెట్టింది మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. కాబట్టి ఎవరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి.
ఒకటండి, ఇవే కాదు మన దగ్గర కలెక్షన్స్ చాలా రకాల అవైలబిలిటీలో ఉంటాయి. షాప్ విజిట్ చేద్దాము అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా విజిట్ చేయండి.
సో బ్యూటిఫుల్. ఇది ఇది చూపించారా లావెండర్ బై లావెండర్. సో ఇది బాగుంది, అంటే డిఫరెంట్ కలర్, ట్రెడిషనల్ కలర్ అనమాట. చూడండి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి three forty nine rupees only అనమాట. అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. బ్లౌజ్, పళ్ళు అన్ని super super super. So shop number తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Lemon yellow nice and red with మనకి వచ్చరికి ఆరెంజ్. ఈ గ్రీన్ రాలా ఇప్పుడు దాకా, ఆలివ్ గ్రీన్, ఈ గ్రీన్ రాలా. ఇది బాటిల్ గ్రీను, ఇది చిలక పచ్చ గ్రీను, ఇదేమో సిల్వర్ సెల్ఫ్, ఇదేమో రెడ్ కలర్ బార్డర్, అదేమో డార్క్ రెడ్ బార్డర్ అనమాట.
డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి.
సో పింక్ ఇది ఓపెన్ చేయండి, ఇప్పుడు దాకా ఈ కలర్ ఓపెన్ చేయాలి అసలు మనం. సెల్ఫ్ సిల్వర్ వచ్చింది. షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి.
దీని మీద సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. ప్లెయిన్ అని అడగద్దు, సెల్ఫ్ డిజైన్ ఉంది.
అవును,
సెల్ఫ్ డిజైన్ సన్నగా ఉంటుంది, ఒకసారి క్లారిటీగా చూసుకోండి.
గోల్డ్, ఒక గోల్డ్ ఓపెన్ చేద్దాం.
తప్పకుండా అండి, తప్పకుండా. గోల్డ్ పింక్ చాలా ఉన్నాయి. విత్ మనకు వచ్చరికి గోల్డ్ మీద కూడా డబల్ జెరీ ఉంది. డబల్ జెరీ విత్ మనకు వచ్చరికి వాటిల్లో కూడా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
గోల్డ్ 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 అంటే
గోల్డ్ పింక్ మీకు ఎంత కలెక్షన్ ఉందనేది ఒకసారి షేర్ చేస్తాము. లక్కీలీ రీస్టాక్ అయిందండి, లక్కీలీ రీస్టాక్ అయితే అయిందనమాట. సో మిస్ చేసుకోవద్దండి. Gold and pink, gold and pink వీటిలో మళ్ళీ బుటాస్ మారినాయి.
గోల్డ్ అండ్ పింక్ లో రెండు ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ఒకటి వచ్చేసరికి డిజైన్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇదిగోండి డిజైన్ బార్డర్ చూడండి. ప్లెయిన్ బార్డర్ చూపిస్తున్నాం, డిజైన్ బార్డర్ చూపిస్తున్నాం అనమాట. ఏదైనా just price three forty nine rupee. ఎంత మంది అండి, ఒక ముప్పై మంది ఒకటేసారి కట్టుకొని చక్కగా రెడీ అయ్యి ఫొటోస్ దిగితే మామూలుగా ఉండదు.
ఇదిగోండి అలా
ఆ పిక్ అయితే లైఫ్ టైం గుర్తుండిపోయిద్ది అనమాట. అస్సలు మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ మాత్రం సూపర్ సూపర్ సూపర్. ప్రతిసారి ట్రిప్ లో ఈ డిజైన్ ని తెప్పించడానికి మాకైతే అసలు వల్ల కావట్లేదు. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి ప్రైస్ కి తెప్పించడానికి అసలు వల్ల కావట్లేదు అనమాట. మనం ఇంతకు ముందు పెట్టిన ప్రైస్ అందరికి ఐడియా ఉంది. సో మిస్ అయితే చేసుకోవద్దండి. Pink by red,
yellow,
pink by pink, green with మనకి మెరూన్, గ్రీన్ విత్ మనకి మెరూన్, రెండు బుటాస్ మారినాయి.
Pink by pink.
Pink by pink. Next colour అండి. ఈ కలర్ కూడా ఓపెన్ చేద్దామండి. డిఫరెంట్ కలర్, ఆలివ్ గ్రీన్ కి.
ఒక్కటండి, ఇలాంటి డార్క్ కలర్స్ వన్ ఆర్ టూలే వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు.
నెక్స్ట్ కలర్స్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్ అనమాట. చాలా బాగుంది. అండ్ లెమన్ ఎల్లో కలర్స్ కూడా మనకి వచ్చేసరికి చూడండి,
లో కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి. సరే, పళ్ళు పార్ట్, బ్లౌజ్
గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లోనే one more shade. And next one వచ్చేసరికి మంచి లావెండర్. చూడండి, ఈ గ్రీ ఈ గోల్డ్ అండ్ పింక్ అయితే చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. లావెండర్ విత్ మనకి పింక్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా లావెండర్ కలరే. అండ్ మనకి వచ్చేసరికి సీ బ్లూ షేడ్, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, బిగ్ borders ఉన్నాయి.
same design two colour combination.
ఇదైతే మనకి డిజైన్ కూడా కలిసింది. జస్ట్ ప్రైస్ ఈ రోజు స్పెషల్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది, మూడు వందల పదకొండు video three forty nine sale part two video అయితే మీరు వాచ్ చేస్తున్నారు. And beautiful beautiful water blue colour చాలా బాగుంది. అలానే గ్రీన్ విత్ మనకి రెడ్ అండ్ నెక్స్ట్ వచ్చరికి పింక్ విత్ మనకి రెడ్ కలర్ అండి. రియల్లీ నైస్ డిజైన్స్. ఇందులోనే లైట్ షేడ్, డార్క్ షేడ్ అనమాట. Just price just price three forty nine rupees only అండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఎవరైతే తొమ్మిది కంటే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఫ్రీ ట్రాన్స్పోర్ట్, పైగా వీడియో కాల్ అవైలబిలిటీలో కూడా ఉందన్నమాట. చూడండి, మనకి వచ్చేసరికి గోల్డ్ టిష్యూ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ లోనే మనకి ఫస్ట్ టైం చిలక పచ్చ కలర్ కూడా వచ్చిందనమాట. రియల్లీ నైస్ కలర్స్ అండి, ఫెంటాస్టిక్. సింగిల్ సారీ కూడా అయితే తీసుకోవచ్చు అనమాట. మిస్ అయితే చేసుకోవద్దండి.
ఇవన్నీ కూడా మీకు చిన్న చితక misprint are weaving defects వస్తాయి, వస్తుంది అనే బై చేసుకోండి.
So beautiful olive green colour కి పింక్ కలర్ అన్నమాట. Small small design, very small design, pink shade అవుతుంది. పింక్ పింక్ అనేది మనకి ఎలివేట్ అవుతూ ఉంది. Pink colours, gold colours, lemon yellow colours full stock అయితే అవైలబిలిటీలో ఉందండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. చక్కగా సారీస్ అయితే మనం చూపిస్తున్నాం కాబట్టి అండ్ స్క్రీన్ షాట్ అనేది క్లారిటీగా పెట్టండి. పేస్టల్ కలర్స్ అయినా డార్క్ కలర్స్ అయినా మీరు వీడియోలో ఏం చూసినా కూడా అన్నిటి మీద కూడా మీకు అసలు వీవింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఇచ్చారు. అండ్ ఎక్కడ మీకు ప్లెయిన్ సారీస్ అనేది లేదండి. మనం ఈ రోజు వీడియోలో షేర్ చేసిన ఏ కలెక్షన్ లో కూడా మీకు ప్లెయిన్ సారీస్ అనేది మనం చూపించలేదు. అండ్ ఒక్కోసారి వాటర్ కలర్స్ కొంచెం ఎగ్జాక్ట్ కనపడడం టఫ్ ఉంటుంది. అలానే వీడియో చూసే వాళ్ళు కూడా టీవీలో కాకుండా మొబైల్లో చూసి అండ్ మొబైల్లోనే స్క్రీన్ షాట్స్ అయితే పెట్టండి. షాపును విజిట్ చేసే వాళ్ళు చక్కగా విజిట్ చేయండి. లావెండర్ కలర్ కూడా సూపర్ ఉందండి. చాలా లావెండర్ కలర్స్ వచ్చినాయి, ఫుల్ ట్రెండ్. ఆల్మోస్ట్ ఒక్కొక్క కలర్ కి టెన్ టెన్ పీసెస్ అయితే మీకు కలుస్తాయి. అయితే లిటిల్ బిట్ మనకి బుట్ట అనేది వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది నెంబర్ వచ్చేసరికి మూడు వందల పదకొండు, మూడు వందల పది కూడా త్రీ ఫార్టీ నైన్ సేలే పెట్టాము. కన్ఫ్యూజ్ అవ్వకండి.
మళ్ళీ మూడు వందల పదో వీడియోలోంచి పిక్స్ పెట్టి అడగద్దు దయచేసి, మూడు వందల పదకొండో వీడియోలోంచి అడగండి.
అవును. So beautiful beautiful pink. So one more beautiful pink లో ఇంకొక design, pink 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 pink, dark pink. So light pink చూసాము. అండ్ ఇది వచ్చరికి మనకి మంచి డార్క్ పింక్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. Just price three forty nine rupees only. Single same two pieces.
Same saris two
ఇదిగోండి టూ పీసెస్ సేమ్ సారీ అన్నమాట. అసలు ఈ లైట్ ఉల్లి పొట్టు కలర్ కి పింక్ బార్డర్ ఈ సారీ అయితే ఫుల్ హల్చల్ నడిచిందండి. చాలా మంది బ్రైడ్ వాళ్ళు కట్టుకోవడం జరిగిందనమాట. ఇంక ఈ గోల్డ్ పింక్ అయితే హాఫ్ శారీస్ కానీ అలానే మనకి వచ్చరికి లాంగ్ ఫ్రాకులు కానీ చాలా మంది అయితే కుట్టించుకుంటూ ఉంటారు. అండ్ ఈ సారీ అయితే లక్కీలీ ఫార్టీ కలర్స్ వచ్చినాయి, అంటే సేమ్ పీస్ ఫార్టీ పీసెస్ అయితే వచ్చినాయి అనమాట. ఎవ్వరూ ఛాన్స్ అయితే వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. షాప్ నెంబర్ తొమ్మిది, Abhaya Anjaneya cut pieces, Vaishnavi wholesale cloth market and మూడు వందల పదకొండవ వీడియో అండ్ హాలిడే అయినా ఇప్పుడు సండే గురించి చెప్పడానికి చాలా డేస్ ఉంది. మధ్యలో ఒక త్రీ ఫోర్ వీడియోస్ వస్తాయి కాబట్టి ఇప్పుడే సండే గురించి చెప్పనవసరం లేదు. సో బ్యూటిఫుల్ గ్రీన్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ గ్రీన్ అండి, రిచ్ పళ్ళు, మంచి బార్డరు, రియల్లీ నైస్. ఇవి actually four double nine కానీ ఈ రోజు ఇస్తున్నాం same price three forty nine rupees only అనమాట.
blouse same colour five saris వస్తాయి.
సేమ్ కలర్ మనకి వచ్చరికి present one two three four ఇంకా అండి five saris, four saris, four saris ఉన్నాయి.
Four saris
ఎవరైనా ఫోర్ శారీస్ తీసుకోవాలనుకుంటే వెంటనే అయితే తీసుకోవచ్చు అనమాట. మిస్ అయితే చేసుకోవద్దండి. ఒకటే కలర్ ఫోర్ శారీస్ ఉన్నాయి. Three forty nine rupees only. Any nine తీసుకుంటే ఆర్టీసీ ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంది. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి సేమ్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు. ఇది పార్ట్ టూ అనమాట, అదైతే గమనించండి. గోల్డ్ పింక్ బార్డర్స్ ఇప్పుడు కూడా ఒక ఫార్టీ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ కలర్ ని రీస్టాక్ చేయించడానికి మామూలు కష్టాలు అవ్వలేదంట. ప్రత్యేకంగా అదొక బేల్ అడిగితే గానీ ఆ బేల్ రాలేదు. చాలా మందికి నీడెడ్ ఉందండి.
కానీ ఫార్టీ ఉన్నాయి అంతే. మరి ఎవరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో తెలీదు. స్పీడ్ స్పీడ్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్న వాళ్ళు పిక్స్ పెట్టారు. లంగా ఓణి, శారీ పర్పస్, గ్రూప్ ఫోటోలు ఎన్ని వచ్చినాయో ఏమంటే బయటికి రివీల్ చేయడం వీరికి ఇష్టం లేదు కాబట్టి మనకైతే రివీల్ చేయట్లేదు. కానీ ఫుల్ డిమాండెడ్ గా నడిచింది ఆ కలర్ అయితే మన దగ్గర అనమాట. అండ్ షాప్ అడ్రస్ అన్ని క్లారిటీగా ఉన్నాయి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా టూ నెంబర్స్ స్క్రోల్ అవుతుంటే కాల్ అయితే చేయండి. మేము ఇంత కష్టపడి చెప్పాం, మీరు ఐదు మాటలు అడగాలి కదా, అడగండి.
ఒకటైనా మనం చెప్పేది ప్రతిసారి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కూడా ఎందుకు చేసుకోని చెప్తున్నా, మీకు కొత్త వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటుంది ఈ ఛానల్ గురించి ఏంటి మేము ఏం చూపిస్తున్నాం అనేది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. కొంతమంది అన్న ఏ టైంకి రిలీజ్ అవుతుంది అనేది కూడా కామెంట్లు అడుగుతున్నారు. మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఎందుకంటే ప్రతిరోజు ఒకటే టైమింగ్ అనేది కష్టమవుతుందండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మనకి కాల్ చేయండి. కాల్ చేస్తే గ్రూప్లో జాయిన్ చేస్తాను. మీ గ్రూప్లో ఏంటంటే ప్రతి వీడియో కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మీకు క్లారిటీగా ఉంటుంది.
సో ఫోర్ అడిగారు, ఫిఫ్త్ వన్ హైప్
హైప్ కూడా కావాలి
హైప్ మర్చిపోయారు, అందుకే నేను గుర్తు చేశాను. ఖచ్చితంగా అయితే హైప్ ఇవ్వండి. మీరు ఇచ్చే హైప్ వల్లే మన వీడియో కొత్త వాళ్ళకైతే ప్రమోషన్ అవుతుందన్నమాట. ఎందుకంటే మీరు ఇంత మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మరి వేరే వాళ్ళకు కూడా వెళ్ళి వాళ్ళు కూడా యూజ్ అయ్యి వాళ్ళు కూడా పెట్టాలి కదా. మన జర్నీ ఎటు ఉంది, కొత్త వాళ్ళు కూడా మనలో కలవాలి కాబట్టి ఖచ్చితంగా హైప్ అయితే మర్చిపోవద్దండి. మీరు హైప్ ఎలా చేయాలో రాకపోతే ఒకసారి కాల్ చేయండి, చక్కగా చూపిస్తారు.
చెప్తాను.
అండ్ ఇదన
ఇంకోటి కొంతమందికి ఇంగ్లీషే వస్తుందని అడుగుతున్నారు. మీరు కాల్స్ చేస్తే ఇంగ్లీష్ నుంచి తెలుగు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో నేను చెప్తాను
చాలా మందికి అలా చెప్పడం జరిగింది. సో ఇదనమాట మూడు వందల పదకొండు video specials.
ఈరోజు వీడియో.
So next three forty nine వస్తుందో, ఫోర్ ఫార్టీ నైన్ వస్తుందో, ఫోర్ డబల్ నైన్ వస్తుంది. డే వన్ ఫస్ట్ వీడియో నుంచి అండి ఈ మూడు వందల పదకొండో వీడియో వరకు ఇన్ని రకాల కలెక్షన్స్ ఇచ్చి, ఇన్ని వీడియోస్ ఇచ్చి లో ప్రైస్ మెయింటైన్ చేయడం అన్న మాట అయితే రియల్లీ టఫ్ అండి, విత్ గ్రేట్ థింగ్ కూడా అనమాట. ఇంకొకరి వల్ల అయితే అదైతే సాధ్యం అవ్వదు. అందుకే కస్టమర్స్ ఏంటంటే మధ్యతరగతి వాళ్ళు, కొంచెం లో బడ్జెట్ వాళ్ళు, అండ్ అసలు చాలా మంది చాలా మంది కనెక్ట్ అయిపోయారు. ఈ కేటగిరీ ఆ కేటగిరీ అని లేదు, ఆల్ మెంబర్స్ మాకైతే ఆల్ టైప్ ఆఫ్ కస్టమర్స్ మాకైతే కనెక్ట్ అయ్యారనమాట. అండ్ దానికి మాత్రం రీజన్ అయితే వీళ్ళు పెట్టిన ప్రైజెస్, మెయింటైన్ చేసిన కలెక్షన్ అండి. ఇది మాత్రం రియల్లీ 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 ఎన్నిసార్లు చెప్పినా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలండి. ఇలానే మా జర్నీ ఇంకా చాలా వీడియోస్ మేమైతే కంప్లీట్ చేసుకోవాలి. మీరందరైతే ఫుల్ మాకు సపోర్ట్, మీ లవ్ అయితే ఇవ్వండి. సో నెక్స్ట్ మూడు వందల పన్నెండో వీడియోతో మళ్ళీ కలుస్తాము.